ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఓబీసీ వ్యతిరేక విధానాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తుందని, రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా బీజేపీ ఓబీసీ మోర్చా భాగ్యనగరం జిల్లా శాఖ ఆధ్వర్యంలో భాగ్యనగర్ కలెక్టర్కి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ యోగి పాలమూరు మోడీ బండారి శాంతికుమార్ పాల్గొని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న ఇప్పటి సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరును ఎన్నికల బహిరంగ సభ నిర్వహించి ప్రకటించిన అలాగే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా చేస్తుందని బండారు శాంతికుమార్ ఆరోపించారు.
ఇచ్చిన హామీలపై ఆ దిశగా ప్రయత్నాలు కూడా చేయకపోవడాన్ని నిరసిస్తూ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మర్చిపోయారని మంగళవారం భాగ్యనగరం కలెక్టర్కు మెమోరాండం అందించారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు బీసీ రిజర్వేషన్ల పెంపు, బీసీ రిజర్వేషన్ ఇరవై మూడు శాతం నుండి నలభై రెండు శాతం వరకు పెంపు, ప్రభుత్వ సివిల్ కన్స్ట్రక్షన్ మెయింటెనెన్స్ కాంట్రాక్టులో నలభై రెండు శాతం రిజర్వేషన్, ఏడాదికి ఇరవై కోట్ల చొప్పున ఐదు సంవత్సరాలలో లక్ష కోట్ల బడ్జెట్, ఎంబీసీ కులాలకు ప్రత్యేక సంక్షేమం, మంత్రిత్వ శాఖ వ్యాపారాలు నిర్వహించుకునేందుకు మరియు ఉన్నత విద్యకు పూచీకత్తు లేని పది లక్షల రుణాలు, యాభై కోట్లతో convention hall, press club, study circle, library, క్యాంటీన్లతో ఐక్యత భవనాలు, ప్రతి మండలంలో నవోదయ విద్యాలయాలతో సమానంగా బీసీలకు కొత్త గురుకులం, కొత్త డిగ్రీ కళాశాలలు, చేతి వృత్తులకు సహాయం, గొల్ల కురుమలకు అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే రెండో దశ గొర్రెల పంపిణీ, ఈత చెట్ల పెంపకానికి గౌడ సోదరులకు ఐదెకరాల భూమి, మద్యం షాపుల్లో గౌండ్లకు రిజర్వేషన్ పదిహేను నుంచి ఇరవై ఐదుకు పెంపు, మున్నూరు కాపు, పద్మశాలి, విశ్వకర్మ, రజక, మత్స్యకార, ముదిరాజ్ ఇంకా అనేక ఓబీసీ కులాలకు ఇచ్చిన హామీలు ఒకటి కూడా అమలు చేయకపోవడం నిరసిస్తూ కలెక్టర్కు మెమోరాండం అందించారు.
అబద్ధాల పునాదులతో గెలిచిన కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో చేసిన బీసీ డిక్లరేషన్ అమలు చేయకుండా తప్పించుకొని పారిపోవాలని చూస్తుంది. ఎందుకంటే ఆరు లక్షల అప్పులో ఉన్న ప్రభుత్వాన్ని తెలిసినా కూడా ఆరు గ్యారంటీలు మేము ఉచితాలు ఉచితాలు ఇస్తామని ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన పార్టీ ఇది. అయితే నిజంగా చెప్పాలంటే కేసీఆర్ మీద కోపంతో వీళ్ళు అధికారంలోకి వచ్చారు, కానీ వీళ్ళ మాటలు ఎవరు నమ్మలేదు. అయినా సరే వీళ్ళ యొక్క వైఫల్యాన్ని, వీళ్ళ యొక్క అబద్ధపు రాజకీయ జీవితాన్ని వెలుగులోకి తీసుకొచ్చి ప్రజల్లో చైతన్యవంతులు చేసి ఈ నాలుగు సంవత్సరాలు వీళ్ళను అమలు పరిచినట్టుగా చేయడమే భారతీయ జనతా పార్టీ బాధ్యత, భారతీయ జనతా పార్టీ యొక్క సంకల్పం, భారతీయ జనతా పార్టీ యొక్క కార్యాచరణ. వాళ్ళు చేసిన డిక్లరేషన్ ఏమిటి? ఆరు నెలల్లోనే ఇరవై మూడు పర్సెంట్ను నలభై రెండు పర్సెంట్ చేస్తాం బీసీలకని వాగ్దానాలు చేసి స్థానిక సంస్థలు ఎన్నికలు అదే పునాది మీద ప్రాతిపదిక మీద జరుగుతామని చెప్పారు. కానీ దాని గురించి ఊసే లేదు.
పది లక్షలు చిన్న చిన్న వృత్తులకు, వ్యాపారాలకు, చదువుకోవడానికి విద్యార్థులకు బీసీలకు ఇస్తామని చెప్పి దాని ఊసు అసలు లేదు. బడ్జెట్లో ఒక్కటి కూడా అమలు పరచలేదు. మహాత్మా జ్యోతిరావు పూలే గారి సబ్ ప్లాన్ క్రియేట్ చేస్తామన్నారు, అది ఏర్పాటు చేయలేదు. దానికి నిధులు ఏర్పాటు చేస్తామన్నారు, అది కూడా చేయలేదు. పోనీ ఇంత కాకుండా మొన్ననే మొన్న వాళ్ళ నాయకుడు జీవన్ రెడ్డి గారు చెప్పారు, ఏందయ్యా బీసీలు ఏం చేస్తున్నారు, మీరు ఆవేశంగా రావాలి ముందుకు, దీన్ని అమలు పరిచేటట్లు చేయాలి. మేము రెడ్డిల దొరలు, వెలమ దొరలు, మేము ఉన్నదే ఐదు పర్సెంట్, కానీ పది పర్సెంట్ మాకేమో మినిస్టర్లు వచ్చినాయి, బీసీలు అరవై పర్సెంట్లు ఉన్నారు, అయినా ముగ్గురే మీ బీసీలు ఉన్నారు, ఇదేమి న్యాయం, ఈ రెడ్డిల రాజ్యంతో మీరు పోరాడాలని వాళ్ళ యొక్క రెడ్డి గారే చెప్పారు. అయినా కూడా సీఎం గారికి చీమ కుట్టినట్టు కూడా లేదు. వాళ్ళు చేసిన డిక్లరేషను వాళ్ళే అమలు పరచకుంటే భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. భారతీయ జనతా పార్టీ ప్రతి జిల్లాలో, ప్రతి మండల్లో, ప్రతి గ్రామంలో బీసీలనంతా చైతన్యవంతం చేసి ఈ బీసీ డిక్లరేషను వాళ్ళన్నమాట చెప్పి తప్పించుకోకుండా తప్పకుండా అమలు చేసేటట్లు ఒత్తిడి తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. బీసీలందరికీ, తెలంగాణలో ఉన్న బీసీ సమాజానికి నేను చేసిన మనవి ఒకటే, భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకొని పోరాడుతుంది, అంతవరకు నిద్రించేది లేదు. భారత్ మాతాకి.